నిజంగా ఇది మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిన విషయం. అందుకే ఈ విషయం ఒకసారి మీతో మాట్లాడాలని, ఇందులో ఎంత నిజం ఉంది అనేది కూడా ఒకసారి మీతో చర్చించాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మీకు నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే పూర్తిగా చూడండి. విషయం ఏంటంటే గోదావరి జిల్లాలు. ఈ గోదావరి జిల్లాలంటే ఎంత ప్రాధాన్యత ఉన్నాయో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోగా ఉన్నప్పటి నుంచి కూడా అందరికీ తెలిసిందే. ఇక్కడ ఎన్నికలు వచ్చినాయంటే చాలు, గోదావరి జిల్లా వాళ్ళు వేస్తే చాలు, అప్పుడు ప్రభుత్వం వచ్చేస్తుంది అనేది ఒక సెంటిమెంట్గా కూడా ఉంది. గతంలో చాలా సందర్భాల్లో కూడా గోదావరి జిల్లాల సీట్లను బట్టే ప్రభుత్వాలు ఏర్పడ్డాయన్నది అందరికీ తెలుసున్న విషయమే. ఇక మరో విషయం ఏంటంటే, విజయం సాధించిన తర్వాత కూడా గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కువ రాజకీయ చైతన్యంగా ఉంటారు. ఇది కూడా మనకు చాలాసార్లు రుజువైంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ గోదావరి జిల్లా అంటే కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఇక చూస్తే అటు ఉత్తరాంధ్ర వైపు మనం వెళ్ళొద్దు, ఓన్లీ గోదావరి గురించే మాట్లాడుకుందాం కాబట్టి గోదావరి గురించే మాట్లాడుకుందాం. ఇంతటి ప్రాధాన్యత గల గోదావరి జిల్లా వాళ్ళు పాపం ఒక రకంగా చెప్పాలంటే అమాయకులని చెప్పాలి. రాజకీయ పరంగా చైతన్యవంతులు, మరో రకంగా ఆంధ్రప్రదేశ్కి ఒకప్పుడు అన్నపూర్ణగా వరి ధాన్యాన్ని ఎక్కువగా పండించే రైతాంగం అంతా ఈ ప్రాంతంలోనే ఉన్నారు. ఆ హరిత విప్లవం అయిపోయింది అనుకోండి, అప్పట్లో నష్టాలు పాలు కావడంతో రైతాంగం అంతా వరి మార్పిడి చేసి ఆక్వా వైపు మళ్ళారు. ఆక్వా కూడా మొదట్లో బాగానే ఉంది, రాను రాను చూస్తే నష్టాల బాటలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూస్తే అసలు ఆక్వా రైతులు పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగానే ఉంది. ఏదో ఆ చక్రంలో నలిగిపోయి బయటికి రాలేక అలా ఉన్నారు తప్ప నిజంగా ఆక్వా రంగం చాలా నష్టాల్లో ఉంది. ఎంతో విదేశీ మార్గద్రవ్యం దేశానికి ఆర్జించి పెడుతుంది. అటువంటిది గత ప్రభుత్వాలు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వాలు కావచ్చు, ఈ రంగంపై చిన్న చూపే చూశారు. గోదావరి జిల్లాలంటే పూర్తిగా పచ్చని పైరులతో సస్యశ్యామలంగా ఉండే గోదావరి జిల్లాలు. ఇదంతా మొత్తం దేశం అంతా ఇదే మాట. ఎప్పుడు వీళ్ళు సుసంపన్నులుగా ఉంటారు, వీరి దగ్గర ఎప్పుడు డబ్బు కొదవ ఉండదు, ఇదంతా లాస్ వేగాసు, ఇక్కడ పేకాట్లు ఆడుకుంటారు, కోడి పందాలు ఆడుకుంటారు, ఇంకోటి ఆడుకుంటారు, ఇంకోటి ఆడుకుంటారు, రకరకాలు. అంతే అంతే తప్ప ప్రభుత్వాలు గెలిచే వరకు రాజకీయ నాయకులు కూడా గోదావరి జిల్లాల చుట్టూరు తిరుగుతారు, తర్వాత మర్చిపోతారు. ఎందుకు మర్చిపోతారంటే ఇక్కడ నాయకుడు ఒక ముఖ్యమంత్రినో ఒక ప్రధానమంత్రినో ఎవరిని అడిగితే, మీకేంటయ్యా గోదావరి జిల్లాలంటే మీ దగ్గర బాగా డబ్బు ఉంది, సస్యశ్యామలం, పంటలు ఎక్కువ, ఆక్వారంగం, మీకేంటి, మీకేం కావాలి అంటారు తప్ప మీకు ఇది చేస్తాం, ఖచ్చితంగా మీ జిల్లాలకి ఇది చెయ్యాలి అనేది అనుకున్న సందర్భం కూడా లేదు. అలాగే మన రాజకీయ నాయకులు వెళ్తారు, వాళ్ళు అలా అనగానే ఉబ్బి తబ్బిబ్బైపోయి అనుకుంటా వచ్చేస్తారు. అంతే తప్ప సార్ మాకింత ఇలా ఉంది పరిస్థితి, మా ప్రాంతంలో పరిశ్రమలు లేవు, మా ప్రాంతంలో నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు, మా ప్రాంతంలో చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కావటం లేదు, మాకు ఈ ప్రాంతంలో పరిశ్రమలు కావాలి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలు కావాలి అని అడిగిన సందర్భం కూడా ఎప్పుడూ లేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి, ఈ ప్రభుత్వంలో కూడా అదే పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఏటా దేశంలో ఇంచుమించు 14 లక్షల మంది ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు ప్రతి ఏటా బయటకు వస్తున్నారు. 14 లక్షల మంది వస్తుంటే ఇందులో ఇంచుమించు 6 లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. 8% మంది మాత్రం ఇంజనీరింగ్ చదివినప్పటికీ ఆ ఉద్యోగాలు కాకుండా వేరే వేరే ఉద్యోగాల్లో ఇంక చదివాం కదా అని సెటిల్ అయిపోతున్నారు తప్ప ఇంజనీరింగ్ సంబంధించి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయితే రావటం లేదు. ఇది దేశవ్యాప్త గణన. ఇక మన జిల్లాలకు వస్తే ఒక మా పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 14 ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. ఏటా 1360 మంది ఇంచుమించు ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు బయటకు వస్తున్నారు. ఇక ఈడబ్ల్యూసి కోట ఇవన్నీ చూసుకుంటే 1400 సుమారు 14,000 వస్తారు అనుకోండి. ఎంత వచ్చినా వీళ్ళకి ఉద్యోగాలు లేవు. ఎక్కడికి వెళ్ళాలి ఉద్యోగాల కోసం? హైదరాబాద్ వెళ్ళాలా, బెంగళూరు వెళ్ళాలా, ఢిల్లీ వెళ్ళాలా, లేదా అమెరికా వెళ్ళాలా? ఇప్పుడు అమెరికా సంగతి మీకు తెలుసుంది. ప్రస్తుతం అమెరికా పరిస్థితి ఎలా ఉంది? అసలు భారతదేశం వాళ్ళు ఇక్కడ విద్యార్థులు ఇక్కడ రావటానికే వీల్లేదు అంటారు. అందులో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పెద్ద లెక్క ఏంటి? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గతంలో 2-3 పరిశ్రమలు ఉండేవి. ఏలూరులో జూట్ మిల్ ఉండేది. జూట్ మిల్లో ప్రత్యక్షంగా 10,000 మంది ఉపాధి లభించేది. ప్రత్యక్షంగా 10,000 మందికి ఉపాధి లభిస్తే పరోక్షంగా వారి కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ రకంగా ఈ రకంగా 40,000 మంది జీవనోపాధి లభించేది. భీమవరానికి సమీపంలో వేండ్రని ఒక ఊరుంది. అక్కడ కూడా గతంలో విజయ్ కుమార్ రాజు గారని ఎంపీగా పనిచేసిన ఆయన ఇక్కడ ఒక పరిశ్రమ స్థాపించారు, పేపర్ మిల్లు. ఆ పేపర్ మిల్లో 3-4 వేల మంది పనిచేసేవారు ప్రత్యక్షంగా. అంటే 3-4 వేల మంది ప్రత్యక్షంగా పనిచేస్తే 15-20 వేల మంది పరోక్షంగా దాని మీద పడి బతుకుతున్నట్టే. ఈ పరిశ్రమలు పోయినాయండి, మూసేశారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పరిశ్రమ అనేది లేకుండా పోయింది. ఒక పాలిటెక్నిక్ చదువుకున్న కుర్రోడు కావచ్చు, ఒక ఐటీఐ చదువుకున్న కుర్రోడు కావచ్చు, లేదు, వారికి ఉద్యోగాలు లేవు. ఇక రైస్ మిల్లులు ఇవన్నీ అంటారా, ఊరిపోయింది, రైస్ మిల్లులు కూడా పోయినాయి. పరిశ్రమ అనేది లేనే లేదు. గత ప్రభుత్వంలో కూడా నర్సాపురాన్ని ఏదో ఆక్వా యూనివర్సిటీ వచ్చేస్తున్నది అన్నారు, లేకపోతే ఇంకెక్కడ ఏదో పెడుతున్నాం అన్నారు. ఇప్పుడు పాలకులు కూడా ఎంచేపు వెనుకబడిన జిల్లాలు అంటూ ఉత్తరాంధ్ర వైపు వెళ్ళిపోవటం, అక్కడ పరిశ్రమలు స్థాపించేస్తున్నామని చెప్తున్నారు. ఇటు పోతే రాయలసీమ అది వెనుకబడిన ప్రాంతమే. చిత్తూరు, ఇక కడప, కర్నూలు ఇవన్నీ వెనుకబడిన ప్రాంతాలు. ఇక బాగా సుసంపన్నమైన జిల్లాలు ఏంటంటే గోదావరి జిల్లాలు. ఈ గోదావరి జిల్లా వాళ్ళకి ఇక్కడ పంటలు పోతే అసలు ఏ పరిస్థితి లేదు, కూలి పని లేదు, కూలోళ్ళకి కూలి పని లేదు, కార్మికులకు ఉపాధి లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలండి? అసలు రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వాధినేతలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈ రకంగా ఆలోచించరా? ఇక్కడ వాళ్ళు మనుషులు కదా? వీళ్ళు ఎప్పుడు సుసంపన్నులేనా? ఏదో సంక్రాంతికి 4 రోజులు కోడి పందాలు వేసుకుంటే ఎప్పుడు వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయా? ఇదో లాస్ వేగాసా భీమవరం? అంటే నేను ఇలా మాట్లాడుతున్నానని కాదు, వాస్తవ పరిస్థితి ఇక్కడున్న నాయకులు గమనించండి, అధికారులు గమనించండి, ప్రభుత్వాధినేతలు గమనించండి. ఎప్పుడు మీరు పరిశ్రమలు వెనుకబడిపోయిన జిల్లాలని అటు ఉత్తరాంధ్రకి లేకపోతే ఇటు కడప, కర్నూలు సైడ్ పట్టుకుపోతే ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు కానీ తూర్పుగోదావరి జిల్లా, ఒకప్పుడు కాకినాడలో కూడా మంచి పరిశ్రమలు ఉండి తూర్పుగోదావరి పరిస్థితి ఏం లేదు. ఇప్పుడు కృష్ణా జిల్లా పరిస్థితి ఏదో అమరావతి డెవలప్ అవుతుంది కాబట్టి అక్కడ సైబర్ టవర్స్ కట్టొచ్చు, ఇంకోటి కట్టొచ్చు, అది చాలా కాలం పడుతుంది. ఈ లోపు ఏం చేయాలి వీళ్ళంతా నిరుద్యోగులు? ఖాళీగా కూర్చోవాలా? నిజంగా నేను ఇలా ప్రశ్నిస్తున్నానని కాదు, ఆవేశంగా మాట్లాడానని కాదు, ఇందులో అసలు సబ్జెక్ట్ ఉందా లేదా, నిజమా కాదా ఒకసారి ప్రశ్నించుకోండి. గోదావరి జిల్లాలంటే ఎప్పుడు సుసంపన్నమే కాదు, రైతు కష్టాలున్నాయి, కన్నీళ్లున్నాయి, ఆక్వా రైతు కష్టాలున్నాయి, కన్నీళ్లున్నాయి, నిరుద్యోగులు ఉద్యోగాలు దొరక్క ఇంజనీరింగ్ చదివి పీజీలు చేసి చిన్న చిన్న ఉద్యోగాల్లో, లైన్మెన్ ఉద్యోగాల్లో జాయిన్ అవుతున్నారండి, కండక్టర్ ఉద్యోగాల్లో జాయిన్ అవుతున్నారండి. మరి ఇలాంటి పరిస్థితి ఎప్పుడు మారాలండి? ఒకసారి కొల్లేరు ఉందండి మాకు, కొల్లేరు కూడా పర్యాటక రంగంగా మీరు ఏమైనా డెవలప్ చేస్తున్నారా? ఇటు పేరుపాలెం ఉందండి, సువిశాలమైన మాకు సముద్ర తీర ప్రాంతం ఉంది, 19 కిలోమీటర్లు ఉంది. తూర్పుగోదావరి కూడా ఉందండి, కృష్ణా జిల్లా కూడా ఉంది. మీరు పోనీ అక్కడికి ఏమైనా కోస్టల్ కారిడార్లు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, అబ్బే ఏమీ లేదు. మీరేదో చెప్పటం, మా వాళ్ళు తలువు కట్టేసి వచ్చేయటం అంతే తప్ప ఈ ప్రాంత నిరుద్యోగులు పట్టించుకోండి కాస్త. ఇక్కడ కూడా ఉపాధి అవకాశాలు వచ్చేలాగా పలు పరిశ్రమలు పెట్టండి. సాఫ్ట్వేర్ రంగం కూడా ఇక్కడ ఇటువైపు తీసుకురండి. భూములు ఇక్కడ విలువైనవే, కానీ సముద్ర తీర ప్రాంతంలో కూడా భూములు ఉన్నాయండి, అటు మెట్ట ప్రాంతంలో కూడా ఉన్నాయి. మీరు పరిశ్రమలు పెడితే అక్కడ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
కాబట్టి ఈ రకంగా ఆలోచించండి. కొద్దిగా ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పించండి. ఇక్కడ రైతాంగానికి కూడా ప్రత్యామ్నాయ పరిశ్రమలు స్థాపించండి. ఎప్పుడు వ్యవసాయం వ్యవసాయం అంటే వ్యవసాయం గట్టిగా గాలెత్తిపోతున్నది, గట్టిగా వర్షం వస్తే మునిగిపోతున్నది, వైరస్ వస్తే ఆక్వాపోతున్నది. కొద్దిగా ఆలోచించండి. ఇప్పటికైనా ఈ గోదావరి జిల్లాల మీద దృష్టి పెట్టండి. ఇది మరి ఈరోజు ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.